జోహార్ జ్యోతిరావు పూలే! కొనసాగిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాలను. జోహార్ జ్యోతిరావు పూలే!
మహాత్మా జ్యోతిరావు పూలే గారు వర్ధిల్లాలి! జ్యోతిరావు పూలే గారి ఆశయాలు వర్ధిల్లాలి! జ్యోతిరావు పూలే ఆశయాలు! జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు! కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను కొనసాగి
ఉండండి ఉండండి, వేసిన వాళ్ళు ఉండండి, అట్లే ఉండండి. గ్రూప్ ఫోటో దిగుతాం. ఓకే ఓకే, ఇద్దరు ఇద్దరు వెనక్కి వెనక్కి. ఓకే, పో పో పో. ఓకేనా ఓకేనా. మాల పట్టుకొని ఇటు చూడు.
స్వర్గీయ మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలు సూచనలతో ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తదుపరి ట్రంక్ రోడ్లోని జ్యోతిరావు పూలే యొక్క కాంస్య విగ్రహానికి నివాళులర్పించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి మనం రెండు విషయాలు. అంటరానితనం, కుల వివక్ష మీద పోరాడినటువంటి సామాజిక కార్యకర్త జ్యోతిరావు పూలే గారు. నూట యాభై సంవత్సరాల క్రితమే కుల వివక్ష మీద, అంటరానితనం మీద మహిళలకు కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఆ రోజున పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు గారి పూలే. ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి. ఆ రోజుల్లో కుల వివక్ష విపరీతంగా ఉండేది, అంటరానితనం ఉండేది, మహిళలు ఇంటికి పరిమితమైనటువంటి రోజులు. అటువంటి రోజుల్లోనే మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు స్థాప పెట్టి మహిళలకు కూడా విద్య ఉండాలి, తద్వారా వాళ్ళు జ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో మహిళా ఉద్యమంగా ఆ రోజు చదువుకోవాలి ప్రతి మహిళ అని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే గారికి చదువు లేనప్పటికీ చదువు నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకు ఉపాధ్యాయురాలుగా ఆమె మిగతా మహిళలకు కూడా ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి మహోన్నత వ్యక్తిని.